హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మొన్న జూన్లో మా యానివర్సరీ అయితే జరిగింది. సో దాని డీటెయిల్స్ ఎలా డెకరేట్ చేశానో అవన్నీ అండ్ అలాగే ఉసిరికాయ పచ్చడి కూడా నేను ఇందులో షేర్ చేసుకుంటున్నాను. సో ఎండ్ వరకు చూడండి. ముందుగా పచ్చడి కోసం ఆవాలు, మెంతులు టూ స్పూన్స్ అయితే నేను తీసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ చేసుకొని ఫైన్ పౌడర్ కింద రెడీ చేసుకున్నాను. అలాగే పచ్చడి కోసం ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండును కూడా తీసి నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న చింతపండును కూడా మెత్తని పేస్ట్ కింద మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. అయితే హాఫ్ కిలో ఉసిరికాయలండి. వీటిని అయితే నేను మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫోర్క్ పెట్టి గుచ్చితే మంచిగా డీప్ ఫ్రై అయినట్టు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మనము రెడీ చేసుకున్న చింతపండు ప్యూరీ, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. చింతపండులో నుంచి ఆయిల్ పక్కకు సెపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలండి. ఈలో బాగా మగ్గేంత వరకు కూడా నేనైతే టీ టైంని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఈరోజు బాగా వర్షం పడుతుంది. అసలు మే నెలంతా కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి. అసలు మే మంత్ అనేది సమ్మర్ లాగా అయితే అస్సలు లేదు. మా అబ్బాయికి అయితే వర్షం అంటే చాలా ఇష్టం, చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. సో చూసారు కదా, ఇలా అయితే ఆయిల్ సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఉసిరికాయల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ తీసుకున్నాను, ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్. మనం సాల్ట్ ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీ కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత రెండు ప్యూరిన్ కూడా వేసుకొని బాగా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే త్రీ డేస్ తర్వాత అయితే మనకు బాగా ఊరుతుందండి పచ్చడి అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. మొన్న మా యానివర్సరీ అయితే జరిగిందని చెప్పాను కదా, అందుకోసం నేను వెడ్డింగ్ యానివర్సరీకి wedding hoop, couple embroidery hoop అనేది డిజైన్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈ కపుల్ ఎంబ్రాయిడరీ యానివర్సరీకి స్టిచ్ చేయాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నేను చేయగలనా లేదని సెల్ఫ్ డౌట్ చాలా ఉండింది. ఫినిష్ అయ్యేంత వరకు కూడా పర్ఫెక్ట్గా రాదేమో అని చెప్పి భయపడుతూనే చేశాను. కానీ ఎందుకు ట్రై చేయకూడదు, ఒకసారి ఒకవేళ ఫెయిల్ అయినా పర్ఫెక్ట్గా రాకపోయినా అదొక ఎక్స్పీరియన్స్లా ఉంటుంది, it's okay, ఎలా వచ్చినా పర్వాలేదని చెప్పి స్టార్ట్ చేశాను.
ఈ రిఫరెన్స్ అయితే నేను పింట్రెస్ట్లో చూసానండి. అలాగే గూగుల్ ఇమేజ్ డౌన్లోడ్ చేసుకొని నెంబర్స్ని అలాగే ఫ్లవర్స్ని కూడా నేను పెన్తో అయితే ఫస్ట్ డ్రా చేసేసుకున్నాను. తర్వాత floral designs, leaves designs, numbers కూడా స్టిచ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఎంబ్రాయిడరీ హూప్ ఒకటే ఉంటుంది, డెకరేషన్ కింద ఏమీ లేవని చెప్పి నేను ఏం కొనుక్కోవడానికి కూడా నాకు టైం లేదు. సో ఇలాగే పేపర్స్లో పింట్రెస్ట్లో చూసిన డిజైన్స్ని అయితే ఇలా డెకరేషన్ కింద కొంచెం ట్రై చేశాను. బట్టల్లా కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. సో హాఫ్ అయితే ఇలా కంప్లీట్ అయింది. తర్వాత the final part వచ్చేసి ఏంటంటే కపుల్కి పెయింటింగ్ అండ్ డ్రెస్సింగ్ అనమాట. బ్రైడ్కి రెడ్ లెహంగా అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందని చెప్పి రెడ్ కలర్లో అయితే నేను సెట్ చేశాను. అండ్ అలాగే ఎంబ్రాయిడరీ చుట్టూ కూడా పర్ల్స్ అనేవి కూడా నేను చుట్టూరు యాడ్ చేశాను గ్యాప్ లేకుండా. సో గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. The decoration was so perfect. నాకు ఇలాంటి స్పెషల్ మూమెంట్స్ని ఇంకా స్పెషల్గా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. I just want to make moments so memorable. Thank you so much for watching my video.